అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Man of masses N T R Bollywood Greek god కాంబినేషన్లో రాబోతున్న సెన్సేషనల్ ప్రాజెక్ట్ వార్ టూ. ఈ సినిమా మొత్తంగా రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు డ్యూరేషన్తో రాబోతుంది. ఈ వీకెండ్లోగా ట్రైలర్ రీసౌండ్ చేయబోతుంది. వచ్చే వారం ఇందులో హృతిక్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సాంగ్ని కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఆ తర్వాత రెండు వారాలకి అంటే ఆగస్ట్ పద్నాలుగున ఈ మూవీ వరల్డ్ వైడ్గా రాబోతుంది. ఒక్కరోజు ముందు ప్రపంచవ్యాప్తంగా వెయ్యి స్క్రీన్లలో ప్రివ్యూలు, ఆంధ్రాలో బెనిఫిట్ షోలు పడబోతున్నాయి. అంతా బాగానే ఉంది, కానీ ఇందులో నిజంగా ఎన్టీఆర్ పాత్ర ఎంతసేపు ఉండబోతుంది? కొందరేమో ముప్పై తొమ్మిది నిమిషాలే అన్నారు, ఇంకొందరు ఆ ముప్పై తొమ్మిది నిమిషాలే కనిపించడు కానీ మిగతా మూవీ అంతా ఎన్టీఆర్ ఉండబోతున్నాడు అన్నారు. ఇందులో ఏది నిజం? అసలు ఇందులో హీరో ఎవరు? ట్రైలర్తో అయినా తెలుస్తుందా? Take a look.
War two movie total duration రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు, అంటే ఇరవై ఒక్క నిమిషాలు తక్కువ మూడు గంటల యాక్షన్ డ్రామా ఇదని తెలుస్తుంది. బేసిక్గా వార్ వన్లో hero Tiger Shroff Hrithik Roshan negative shades ఉన్న పాత్ర వేశాడు. తర్వాత తను హీరోగా మారిపోతాడు. కట్ చేస్తే ఇప్పుడు పార్ట్ టూలో హీరో రాక కోసం పనిచేసే ఏజెంట్గా కనిపించబోతున్నాడు. హృతిక్ మళ్లీ యాంటీ రా ఏజెంట్గా కనిపిస్తాడని ఫిలిం టీం తేల్చింది కూడా. ఆ లెక్కన ఇందులో హీరో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ే, కానీ రివర్స్లో ఎన్టీఆర్ పాత్రే విలన్ అంటున్నారు, నెగిటివ్ షేడ్స్ ఉన్నాయంటున్నారు. అయితే ఓ రకంగా అది కూడా నిజమే. అన్నింటికంటే ముందుగా ఇందులో ఎన్టీఆర్ రోల్ ఎంతసేపు ఉంటుంది? కేవలం అరగంట కనిపించి గెస్ట్లా వచ్చి మాయమవుతాడా అంటే కానే కాదు. తన పాత్ర నిజానికి ఒకప్పుడు ముప్పై నిమిషాల నిడివితోనే ప్లాన్ చేసింది ఫిలిం టీం. కానీ తనకున్న క్రేజ్ దృష్ట్యా మెల్లిగా తన పాత్ర పరిధి పెరిగిందని తెలుస్తుంది. ఏకంగా రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల డ్యూరేషన్ ఉన్న మూవీలో ఎన్టీఆర్ ఏకంగా రెండు గంటల సేపే కనిపిస్తాడట. అంటే ముప్పై తొమ్మిది నిమిషాలే తను కనిపించని సీన్లు, సాంగు ఉంటుందని కన్ఫర్మ్ అయింది. ఇది కూడా తెలుగు వర్షన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్న నిర్మాత నాగవంశీ కన్ఫర్మ్ చేశాడు. అయితే ఇందులో రెండు గంటల సేపు ఎన్టీఆర్ పాత్ర కనిపించడమే కాదు, పదిహేను నిమిషాల భారీ ఫైట్ సీన్లో తను ఫస్ట్ హాఫ్లో మూవీ మొదలైన పదిహేను నిమిషాలకే ఎంట్రీ ఇస్తాడని తెలుస్తోంది. అంతేకాదు ఇరవై రెండు ఫైట్ సీన్లు, అందులో నాలుగు హై వోల్టేజ్ విజువల్ ఎఫెక్ట్స్ ఉన్న ఫైట్ సీన్స్ ఉన్నాయని తెలుస్తుంది. ఇక ఈ మూవీ మొత్తంలో ఉండేది మూడంటే మూడే పాటలు. అందులో ఒకటి కియారా అద్వానీతో హృతిక్ రొమాంటిక్ సాంగ్, మరొకటి ఎన్టీఆర్ హృతిక్ కాంబినేషన్లో సాంగ్, ఇక మూడోది మాత్రం మాంటేజ్ సాంగ్ అని తెలుస్తుంది. అయితే ఇందులో ఇండియన్ ఇంటెలిజెన్స్ రా కోసమే పనిచేసే సిన్సియర్ ఏజెంట్గా కనిపించే ఎన్టీఆర్ నిజానికి తన ఫ్యామిలీకి జరిగిన నష్టం కారణంగా హృతిక్ పాత్రనే విలన్గా చిత్రీకరిస్తూ తన్ని వెంటాడతాడని తెలుస్తుంది. ప్రీ క్లైమాక్స్లో నిజం తెలిసి ఇద్దరూ కలిసి అసలు విలన్ ఆట కట్టిస్తారని, ఆ సందర్భంలో కాంబినేషన్లో సాంగ్ ఉంటుందని లీకు కిక్కిస్తుంది. వార్ టూ ఎంత రొటీన్ యాక్షన్ డ్రామాతో వస్తున్న ఫార్ములా మూవీ అయినా పాన్ ఇండియా మాస్ ఆడియన్స్కి ఫుల్ మీల్స్ గ్యారంటీ అని సినీ వర్గాల సమాచారం.